నమస్తే, welcome to Mahi Media. విజయవాడలోని ఇందిరాగాంధీ స్టేడియంలో జరిగిన 76వ గణతంత్ర దినోత్సవాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అంతకుముందు సాయుధ దళాల గౌరవ వందనాన్ని గవర్నర్ స్వీకరించారు. పోలీస్, ఎన్సీసీ, స్కౌట్ కవాత్ మధ్య ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. అనంతరం రిపబ్లిక్ డే ప్రసంగాన్ని చదివి వినిపించారు. ముఖ్య అతిథులుగా CM Chandrababu, deputy CM Pawan Kalyan, సహ మంత్రులు సిఎస్ విజయానంద్, డీజీపీ ద్వారక తిరుమలరావు పాల్గొన్నారు. ఈ గణతంత్ర దినోత్సవాల్లో శకటాల ప్రదర్శన ఆకర్షణగా నిలిచాయి. జెండాను ఆవిష్కరించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్ సుదీర్ఘ ప్రసంగం చేశారు. రాష్ట్ర ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారని గవర్నర్ తెలిపారు. ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే దిశగా చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని వెల్లడించారు. గత ప్రభుత్వం భారీగా అప్పులు చేసి సమస్యలు సృష్టించిందని, విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్రం నుంచి ప్రత్యేక ప్యాకేజ్ వచ్చేలా చేసినట్లు అబ్దుల్ నజీర్ స్పష్టం చేశారు. స్వర్ణాంధ్ర 2047 విజన్ దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తోందని వివరించారు. ప్రజలకు ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం కలగాలనేదే తమ ప్రభుత్వ నినాదమని చెప్పారు. ఈ స్వర్ణాంధ్ర 2047 విజన్ సాధించడం కోసం 10 సూత్రాల అమలు ద్వారా అనుకున్న లక్ష్యాలు సాధిస్తామని గవర్నర్ తేల్చి చెప్పారు.